చిత్ర పరిశ్రమల్లో మల్టీ స్టారర్ హవా కొనసాగుతుంది. ప్రస్తుతం స్టార్ హీరోలు ఒకే సినిమాలో నటిస్తూ తమ అభిమానులను ఎంటర్టైన్ చేస్తున్నారు. ఇక గతంలో కూడా చాలామంది స్టార్ హీరోలు మల్టీ స్టారర్గా నటించి మంచి క్రేజ్తో పాటు బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నారు. అయితే ఈ మధ్య నాగార్జున ధనుష్ కాంబోలో వచ్చిన కుబేరా మూవీ సైతం సూపర్ హిట్ అందుకుంది. ఈ క్రమంలోనే ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింటా తెగ వైరల్ అవుతోంది. అది ఏంటంటే నాగార్జున జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో ఓ క్రేజీ మూవీ మిస్ అయిందంట. నాగార్జున చాలా మల్టీ స్టారర్ సినిమాల్లో నటించారు. ఈయన నటించిన మల్టీ స్టారర్ సినిమాలన్నీ చాలా వరకు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. అయితే టాలీవుడ్లో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఓ సినిమాలో నాగార్జున తారక్ నటించాల్సి ఉండేదట. కానీ కొన్ని కారణాల వల్ల ఆ సినిమా మిస్ అయి ఫ్యాన్స్కు నిరాశను గురి చేసిందట. ఇంతకీ ఆ మూవీ ఏదనుకుంటున్నారు? వంశీ పైడిపల్లి దర్శకత్వంలో నాగార్జున ఫస్ట్ హీరోగా హీరో కార్తీ కలిసి ఊపిరి సినిమాలో నటించిన విషయం తెలిసిందే. ఆ మూవీ రిలీజ్ అయి మంచి హిట్ కూడా అందుకుంది. ఈ మూవీలో నాగ్ విక్రమాదిత్య పాత్రలో, కార్తీ శ్రీను పాత్రలో నటించారు. హీరోయిన్స్గా తమన్నా, శ్రేయ నటించారు. అయితే ఈ సినిమాలో మొదట తారక్ అనుకున్నాడంట దర్శకుడు. కథను నాగార్జునకు చెప్పిన తర్వాత ఆయన మూవీకి ఓకే చెప్పాడట. అప్పుడు సెకండ్ హీరోగా తారక్ అనుకున్నారట. దీంతో ఊపిరి మూవీలో శ్రీను పాత్ర కోసం జూనియర్ ఎన్టీఆర్ను సంప్రదించగా తారక్ కథ విని ఆ క్యారెక్టర్ తనకు సెట్ కాదని భావించి మూవీని రిజెక్ట్ చేశాడట. దీంతో దర్శకుడు తర్వాత కార్తీని ఫైనల్ చేశాడు. అలా నాగార్జున తారక్ కాంబినేషన్లో రావాల్సిన మూవీ మిస్ అయింది. ఇక ఈ సినిమా రిలీజ్ అయి మంచి హిట్ అందుకున్న విషయం తెలిసిందే. ఈ మూవీలో కార్తీ తన పాత్రలో అద్భుతంగా నటించి మంచి క్రేజ్ సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింటా తెగ వైరల్ అవుతుంది.